గాంధీ ప్రధాని కావాలి, వన దేవతలు దీవించాలి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మరొకసారి ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని సమ్మక్క సారలమ్మ తల్లులను వేడుకున్నట్లయితే చెప్పడం జరిగింది. దేశం కోసం ముప్పై ఐదేళ్లుగా ప్రాణత్యాగాలు చేసిన గొప్ప కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ భారతదేశ ప్రధానమంత్రి కావాలని ఆ కోరికను వనదేవతలు సమ్మక్క సారలమ్మలు నెరవేర్చాలని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క వేడుకున్నారు. శుక్రవారం మేడారం జాతరలో అమ్మవార్లందరూ గద్దెలపై కొలువుదీరిన వేళ భక్తుల రద్దీని పర్యవేక్షిస్తూ ఆమె మీడియాతో మాట్లాడారు. వనదేవతల ఆశీస్సులతోనే రేవంత్ రెడ్డి సీఎం. నిజంగా చెప్పాలంటే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పాదయాత్రను మేడారం సమ్మక్క సారలమ్మల చెంత నుండే యాత్ర పేరు మీద ఆయన పాదయాత్రను మొదలుపెట్టడం జరిగింది. మీరు కూడా ఈరోజు నా తా మన ఛానల్ ఎస్ఎన్టీవీ ఛానల్ ఈరోజు ఒక ఛానల్ కింద మారి నేను ఈరోజు మీ ముందు మాట్లాడగలుగుతున్నానంటే కూడా ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర తన పాదయాత్రను స్టార్ట్ చేసిండో అదే రోజు నేను అక్కడ ఆ పాదయాత్ర మొదలైనటువంటి రోజు ఆ రోజు నైట్ చాలామంది మిత్రులు రాష్ట్ర వ్యాప్తంగా నుంచి మాకు కూడా ఫోన్ చేసేవారు, అన్న మేము కూడా యాత్రలో పాల్గొంటాం, యాత్రలో పాల్గొంటే ఎక్కడ ఉండాలి, అక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి, ఏంటి పరిస్థితి అని ఒకసారి చెప్పండి అంటే నేను చాలామంది ఫోన్లలో చెప్పలేక ఏం చేసిన అంటే ఎవరన్నా ముఖ్యమంత్రి ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పాదయాత్రలో పాల్గొనాలంటే మీ అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారితో పాటు అందరు ఇక్కడ యాత్రలో పాల్గొనేటటువంటి కార్యకర్తలకు నాయకులు అందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి, ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు, కేవలం మీరు డ్రెస్సులు తీసుకొని వచ్చి ఈ పాదయాత్ర మొత్తం మీరు పాల్గొనవచ్చు అని చెప్పి సమ్మక్క సారలక్కల చెంతన అక్కడ ఏ రకంగా ఏర్పాట్లు చేసిండ్రని ఒక వీడియో తీసి ఒక మూడు నిమిషాల వీడియో తీసి ఆ రోజు నా ఛానల్లో దాన్ని పోస్ట్ చేస్తే తెల్లారే వరకు లక్ష మంది చూసిండ్రు. దాన్ని లక్ష మంది చూడడంతో నాకు కూడా అరే ఒక ఛానల్ నడపొచ్చు, మనం కూడా కాంగ్రెస్ పార్టీ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోసం మన వాయిస్ను కూడా వినిపించవచ్చు అని చెప్పి ఆ రోజు నుంచి నేను బలంగా పనిచేయడం జరిగింది. ఆ రోజు నుంచి నేను బలంగా పనిచేస్తే నా ఛానల్కు మానిటైజేషన్ వచ్చింది. అదేవిధంగా ఈరోజు లక్ష ఇరవై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే కూడా దానికి బీజం పడింది మేడారం సమ్మక్క సారలమ్మ జాతరల చెంతనే అని మాత్రం చెప్పొచ్చు. మరొకసారి ఇంత గొప్ప అవకాశం కలిగినటువంటి కల్పించినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల తల్లులకు కూడా మరొకసారి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నా. ఖచ్చితంగా అమ్మవారు త్యాగానికి ప్రతిరూపం.
వాళ్ళు కాడిత పీడిత వర్గాల తరపున పోరాటం చేసి, విరోచితమైనటువంటి పోరాటం చేసి ప్రతాపరుద్రుణ్ణి ఎదిరించి వనదేవతలుగా ఈరోజు కొన్ని కోట్ల మంది భక్తులు కొలుసుకునే ఆరాధ్య దైవంగా మారిపోయినారు. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశానికి రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి కావాలని మరొకసారి అమ్మవారిని సీతక్క అయితే మొక్కుకున్నారు. ఖచ్చితంగా అమ్మవార్ల దీవెనలతోని రాహుల్ గాంధీ అయితే ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా అవుతాడు. మీరు చూడండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ములుగు జిల్లా ములుగు జిల్లా నుంచే తన పాదయాత్రను ప్రారంభించిన విషయాన్ని మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఆ సమయంలో యాత్ర విజయవంతం అవుతుందా లేదా అని ఎంతో ఆందోళన చెందాం. కానీ వనదేవత వనదేవతల ఆశీస్సుల వల్ల రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు అని సీతక్క తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ప్రోత్సాహం వల్లే తాను నేడు మంత్రిగా మంత్రిగా ప్రజలకు సేవ చేసే అవకాశం పొందుతున్నానని ఆమె పేర్కొన్నారు. రాహుల్ ప్రధాన రాహుల్ గాంధీ ప్రధాని కావాలన్నదే నా కోరిక. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడాలని తల్లులు ఎలాగైతే దీవించారో అలాగే ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని కావాలన్న తన ఏకైక కోరికను కూడా నెరవేరుస్తారని ఆకాంక్షించాను. ప్రతి జాతర సమయంలో వాతావరణం చల్లబడి చిరుజల్లులు కురవడం ఆనవాయితీ అని, అదేవిధంగా ఈరోజు కూడా వర్షం కురిస్తే అది వనదేవతల ఆశీస్సులకు సంకేతమని ఆమె పేర్కొన్నారు. ప్రజలందరూ సుఖశాంత సుఖ సుఖశాంతులతో ఉండాలి. తెలంగాణ ప్రజలందరూ ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖశాంతులతో ఉండాలని అమ్మవార్లను ప్రార్థించినట్లు సీతక్క తెలిపారు. ప్రభుత్వం తరపున భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తాం నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. ఏ రకంగా అయితే మేడారం సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాత్ర ప్రారంభించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందో, అదేవిధంగా సీతక్క ఈ రాష్ట్రానికి మంత్రి అయిందో, అదేవిధంగా ఈ దేశానికి కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా కావాలని అమ్మవార్లను వేడుకున్నట్లు సీతక్క అయితే చెప్పడం జరిగింది.